అంత టైం ఉండదండి కొంచెం అవర్లో అంత టైం ఉండదు ప్లీజ్ ఓన్లీ సిగ్నేటరీస్ అండి సిగ్నేటరీస్ మా మాట్లాడతారా ప్లీజ్ ప్లీజ్ వద్దండి డివేట్ అవ్వకండి ఇంకెందుకు గుడ్ మార్నింగ్ అధ్యక్ష వద్దండి డివేట్ డివేట్ అవ్వకండి వద్దండి వద్దండి విషయమే అధ్యక్ష ఇప్పుడు కొత్త ఇజం ఏదైనా ఉంది అంటే అది టూరిజం అధ్యక్ష మనకి మన రాష్ట్రంలోనే బిగ్గెస్ట్ సీ కారిడార్ ఉండదు అధ్యక్ష సో దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం చాలా వాటర్ స్పోర్ట్స్ కానీ లేకపోతే క్రూజ్ కానీ యాట్స్ కానీ వాటర్కి సంబంధించిన చాలా టూరిజం డెవలప్ చేయొచ్చు అధ్యక్ష దీస్ ఆర్ సజెషన్స్ అట్ ఐఎమ్ గివింగ్ టు దో మినిస్టర్ గారు అధ్యక్ష ఎందుకంటే ఆయన చాలా డీటెయిల్గా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెయిన్ చేశారు కానీ నా తరఫు నుంచి కొన్ని సజెషన్స్ యాజ్ ఎ యంగ్ ఉమెన్ కొన్ని సజెషన్స్ ఉన్నాయి అధ్యక్ష మనం డెవలప్ చేసుకునేవి ఒక ఒక జస్ట్ ఓన్లీ జస్ట్ ఆఫర్ జస్ట్ యూజింగ్ సర్చ్ ఎందుకంటే అందులోని మనకి లాస్ట్ గవర్నమెంట్ లోని ఏవి చేయలేదు కాబట్టి atleast ఈ గవర్నమెంట్ అయినా చేస్తారని ఒక ఆశతోటి చిన్న సజెషన్స్ సార్ వెరీ హార్డ్లీ ఫ్యూ సజెషన్స్ అధ్యక్షా ఎందుకంటే మన బ్రాండ్ ఇమేజ్ అనేది ఒకటి ఉంటుంది అధ్యక్ష ఎప్పుడైనా సరే ఒక ప్లేస్ కి దాన్ని డెవలప్ చేసుకుంటే బాగుంటుందని టూరిస్ట్ ఫెసిలిటీస్ కానీ ఈకో ఫ్రెండ్లీ బడ్జెట్ ప్లేసెస్ కానీ అలాంటివన్నీ వస్తే బాగుంటుంది అట్లనే మన ల్యాండ్ ఆఫ్ టెంపుల్స్ అని లేకపోతే బీచెస్ అని ఒక బ్రాండ్ పెట్టుకుంటే బాగుంటుందని మా సజెషన్ అధ్యక్ష అధ్యక్ష నేను ఒకటే మన మంత్రి గారికి రిక్వెస్ట్ చేస్తున్నాను వైల్డ్ లైఫ్ అడ్వెంచర్స్ అనేది కొంచెం మన రాష్ట్రంలోనే తక్కువగా ఉన్నాయి అవి కొంచెం ప్రమోట్ చేస్తే బాగుంటుంది ట్రెక్కింగ్ క్యాంపింగ్ అలాంటివి ఏదైతే ఉంటే యంగ్ టూరిస్ట్ డొమెస్టిక్ అండ్ ఇంటర్నేషనల్ టూరిస్ట్ని కూడా అట్రాక్ట్ చేయడానికి బాగుంటుంది ఈ సీ కారిడార్ కూడా యూజ్ చేసుకుంటే బాగుంటుంది ఇలాంటివన్నీ చేసుకుంటే మన రాష్ట్రానికి టూరిజం డొమెస్టిక్గా ఇంటర్నేషనల్గా ఫారిన్ టూరిస్టులు కూడా రావ రావడానికి బాగుంటుంది మనం ఎప్పుడైనా ఐఎమ్ సారీ టు సే బట్ లాస్ట్ టెన్ ఇయర్లోని ఏదైతే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు ఇరవై నాలుగులోని ఓన్లీ రెండు ప్రాజెక్టులు వచ్చాయని అంటే యాజ్ ఎ యంగ్ చీఫ్ మినిస్టర్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినప్పుడు చాలా బాగుంటుందని అనుకున్నాను యాజ్ ఎ యంగ్స్టర్ నా నేను కూడా కానీ ఆయన ఇంకా తేవాల్సింది పోగా బ్రాండ్ స్టేట్ బ్రాండ్ ఇమేజ్ పాటు చేశారు కాబట్టి ఇప్పటికైనా కొంచెం బ్రాండ్ ఇమేజ్ చంద్రబాబు నాయుడు గారు బ్రాండ్ ఇమేజ్ తోటి డెప్యూటీ సీఎం గారు బ్రాండ్ ఇమేజ్ తోటి పీఎం గారి బ్రాండ్ ఇమేజ్ తోటి లెట్ మీ ఫినిష్ ప్లీజ్ లెట్ మీ ఫినిష్ ప్లీజ్ లెట్ మీ ఫినిష్ యూ మీరు మాట్లాడారు ఆపండి ఇంకా బ్రాండ్ ఎట్లా తీసుకు

ఆపరేషన్స్ అండ్ అనేటువంటి దాన్ని ప్రైవేట్ కార్యక్రమం జరిగింది అందులో చాలా వరకు వారు కూడా ఏదైతే లీజ్కి తీసుకున్నారో ఆ లీజు డబ్బును కట్టకపోవడం కట్టకపోవడం వల్ల వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి మేము ఆల్రెడీ అప్రోచ్ అవ్వడం జరుగుతూ ఉంది అధ్యక్ష అదే విధంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి అంశాల్లో వారు అడిగింది ప్రధానంగా ఎలాంటి అభివృద్ధి జరిగింది అనేటువంటి విషయంలో అప్పుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో జరిగినటువంటి విశాఖపట్నంలో జరిగిన పారిశ్రామిక సదస్సులో టూరిజం రంగానికి ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల నలభై ఒక్క కోట్ల రూపాయల పెట్టుబడులకి నూట ఇరవై తొమ్మిది సంస్థలతో ఒప్పందం కుదుర్చుకున్నామనేటువంటి మాట చాలా ఘనంగా చెప్పారు అధ్యక్ష అందులో కనీసం ఇరవై శాతం కూడా అమల్లోకి రాలేదు అధ్యక్ష ఇది ఆ రోజు జరిగినటువంటి అంశం అదేవిధంగా నలభై ఒక్క వేల మంది ఉద్యోగాలకి ఇస్తామనేటువంటి చెప్పినటువంటి మాట ఏది కూడా సాకారం కాలేదు ఆ రోజుని ఎంతమందికి ఉద్యోగాలు ఇచ్చారని ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ల దగ్గరికి వెళ్ళి ఒక రిప్రజెంటేషన్ ఇస్తుంటే హౌస్ అరెస్ట్ చేసినట్టు పరిస్థితి ఆ రోజు ఉంది అధ్యక్ష అదేవిధంగా ఇవాళ మనందరికీ తెలిసింది మొత్తం రాష్ట్రం మొత్తం మీద రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు నాటికి ఋషికొండ ప్యాలెస్ ఏదైతే కట్టేటప్పుడు దాని స్థానంలో మనకి రిసార్ట్స్ ఉండేవి అధ్యక్ష మనందరికీ తెలిసిన అంశమే అది ఆ రిసార్ట్స్ చాలా అద్భుతంగా ఉండేవి ఆ రోజు నాటికి వారు ఆ ప్యాలెస్ నిర్మించడానికి ప్రారంభించే నాటికి సంవత్సరానికి ఏడు కోట్ల రూపాయల ఆదాయం వచ్చి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పర్యాటక ప్రాజెక్టుల కంటే ఎక్కువ ఆదాయం వచ్చినటువంటి పరిస్థితి నుంచి ఇవాళ కోటి రూపాయలు మేము కరెంటుకి బకాయిలు పడిపోయే పరిస్థితికి రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులో జరిగినటువంటి దుర్మార్గాలే కారణం అనేటువంటి మాట కూడా తమకు మనం చేస్తున్నా అధ్యక్ష ఏదైతే ఇవాళ మనకి నేను ఇందాకే వారికి వివరంగా చెప్పాను కేంద్ర ప్రభుత్వం నుంచి ఒకే ఒక ప్రాజెక్ట్ తెచ్చుకోగలిగారు అది కూడా యాభై నాలుగు కోట్ల రూపాయలతోటి ఇవాళ మనం ఈ పదిహేను నెలల కాలంలోనే నాలుగు వందల నలభై ఒక్క కోట్ల రూపాయలతోటి ఏడెనిమిది ప్రాజెక్టులు తెచ్చుకోగలిగాం అదేవిధంగా ఆ రోజున ఆ ప్రభుత్వం చేసినవి పాండరంగిలో అల్లూరి సీతారామరాజు గారి గ్రామానికి చిన్నపాటి రిపేర్లకు సంబంధించి రెండు కోట్లు ఇచ్చే తప్పితే మిగతా డబ్బు అంతా కూడా నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలని ఋషికొండ ప్యాలెస్కే ఖర్చు పెట్టేటువంటి పరిస్థితి దాంతోపాటు ప్రైవేట్ రంగంలో ఇచ్చిన వారి దగ్గర ఏ రకంగానూ కూడా వాళ్ళు దాని మీద తిరిగి డబ్బు వసూలు చేయడానికి ప్రయత్నించలేదు అధ్యక్ష ఆ రోజు ఒబరాయ వాళ్ళకి ఐదు ప్రదేశాల్లో వాళ్ళ అవకాశాలు కల్పించారు ఇందులో చూస్తే ఇవాళ ముంతాజ్ పేరుతో ఒబరాయ వాళ్ళు పెట్టారనేటువంటిది ఏదైతే ఉందో అది ఆ రోజుని రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యలోనే శాంక్షన్ చేసినటువంటి అంశం అధ్యక్ష అది తిరుపతిలో దాన్ని ప్రభుత్వం బాధ్యతగా తీసుకుని దాన్ని మార్చాలనేటువంటి ఆలోచనతోటి ఎక్కడైతే ఒక నలభై ఎకరాలు ఇరవై ఎకరాల వరకు ఒబరాయ వాళ్ళకి ముంతాజ్ హోటల్స్ పేరు మీద ఇచ్చారో దాన్ని ఆ పాదాల చింతన కాకుండా వెంకటేశ్వర స్వామి పాదాల చింతన కాకుండా దాన్ని వేరే చోటకు మార్చి తద్వారా భక్తుల మనోభావాలను కాపాడాలనే ఆలోచన తీసుకున్నటువంటి ప్రభుత్వం అధ్యక్ష ఇది ఆ రోజు కూడా వాళ్ళు శాంక్షన్ చేసామన్నారు తప్పితే ఎక్కడా కూడా ఒక ఇటుకు పేర్చినటువంటి పరిస్థితి లేదు అధ్యక్ష అదేవిధంగా ఇక్కడ అన్నవరం విశాఖపట్నం దగ్గర భోగాపురం ఎయిర్పోర్ట్ దగ్గర దానికి మాత్రం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పనులు జరుగుతూ ఉన్నాయి అధ్యక్ష అదేవిధంగా టైము అధ్యక్ష వారు అడిగిన ప్రశ్నలకే నేను సమాధానం చెప్తా ఉన్నాను మీరు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జరిగినటువంటి కార్యక్రమాలు ఏ రకంగా ఉన్నాయనేటువంటి మాట అడుగుతున్నారు దానికి నేను చెప్పేది ఆ రోజు మీరు శాంక్షన్ చేసినవి కూడా మీరు ప్రాపర్గా చేయకపోవటం వల్ల వాటిని మేము ప్రారంభించడానికి అవకాశం దొరకలేదు దాన్ని మార్చి ఏ రకంగా ప్రజలకు ఉపయోగపడతాయనేటువంటి ఆలోచన చేసి ఇవాళ మళ్ళీ కొత్తగా మీరు శాంక్షన్ చేసినవి మేము వచ్చేం కనుక క్యాన్సిల్ చేస్తాం అనేటువంటి మాట మాత్రం మేము తీసుకోలేదు వాటిని కంటిన్యూ చేయడానికి వాటిని ఏ రకంగా ముందుకు తీసుకెళ్లాలన్నటువంటి ఆలోచనతోటే వాటిలో మార్పులు ఏమన్నా అవసరం అయితే మార్పులు చేసి ఆ ప్రాజెక్టులు ముందుకు తీసుకెళ్ళడానికి ఈ ప్రభుత్వం ప్రయత్నిస్తుంది అనేటువంటి మాటని తమ ద్వారా తెలియజేస్తూ ప్రైవేట్ రంగం అంటే ఇక్కడ దయచేసి ప్రైవేట్ రంగానికి పీపీపీకి ఉన్నటువంటి ఆ తేడాన్ని గమనించాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్ లో ప్రైవేట్ ఉంటుంది పబ్లిక్ గవర్నమెంట్ ఉంటుంది కనుక దాన్ని దృష్టిలో పెట్టుకుని ఏదైతే మీరే ఆ రోజు ప్రారంభించారో మీరే ప్రారంభించారు మేము ప్రారంభించింది కాదు రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగులోనే ఓ ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు మీరు దాన్ని మేము కంటిన్యూ చేస్తున్నాం అనేటువంటి మాటని తమ ద్వారా తెలియజేస్తున్నాం అధ్యక్ష చైర్మన్ గారు ఒక చిన్న క్లారిఫికేషన్ సార్ ఇందాక సప్లిమెంటరీకి సమాధానంలో మా డిపార్ట్మెంట్కి సంబంధించింది స్వాధీనం చేసుకున్న బియ్యాన్లో మెట్రిక్ టన్స్ అని పోర్పాటునన్నాను సప్లిమెంటరీ క్వశ్చన్ ఆన్సర్లు అది మెట్రిక్ టన్స్ కాదు క్వింట్ ఆన్స్ అధ్యక్ష అది ఒకటి రికార్డ్స్లో కరెక్ట్ చేయమని రిక్వెస్ట్ చేస్తాను థ్యాంక్ యూ మీరు అడుగుతారా దీని మీద టూరిజం మీద టూరిజం మీద సార్ సార్ ఇంత అధ్యక్ష ఆపర్చునిటీ చాలా థ్యాంక్స్ అధ్యక్ష మీకు ధన్యవాదాలు నేను ఇంటర్వ్యూ అవ్వకూడదు అనుకున్నాను కానీ మాకు సంబంధం లేని అంశం కానీ ప్రెస్ నుంచి గౌరవ సభ్యులు వేశారు అక్కడ ఉన్న సభ్యులే వాళ్ళు అడిగింది స్ట్రైట్గా క్వశ్చను ఇరవై పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్యన కొన్ని విషయాల వచ్చి మీ టూరిజం డిపార్ట్మెంట్ నుంచి ఇన్ఫర్మేషన్ పెడితే ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు కొన్ని అవకతవలు జరిగాయని మా దృష్టికి వచ్చింది కొన్ని మీరు వచ్చి లోపించంగా కొన్ని కాంట్రాక్టులు ఇచ్చారు వాళ్ళకు అనే వాళ్ళు దౌపిదీత చేస్తారనేది మీ దృష్టికి వచ్చింది మా దృష్టికి వచ్చింది అది ఏమైనా వాస్తవమా అని అడిగారు అవి ఇన్ఫర్మేషన్ చెప్పండి మేము ఎందుకని చెప్పలేడితే మరి మంత్రి ఏమో చెప్తాను అసలు జరిగిందా లేదా లేదా జరిగితే ఎంక్వైరీ జరుగుతుందా లేకపోతే ఏమవుతుందా అసలు విషయం ఎందుకంటే ఆ యాంబీ కూడా ఎందుకు ప్రభుత్వం ప్రభుత్వం మీదే ఉంది కదా ఫైల్స్ మీద ఉన్నాయి కదా చట్టాల మీద ఉన్నాయి కదా అన్ని మీద ఉన్నాయి కదా అది చేసి పాస్తే చెప్పచ్చు స్ట్రైట్గా దానికోసం వచ్చి ఇవన్నీ అడిగిన వాళ్ళు అడిగిన కోసంకి మీరు మంత్రి గారు చెప్పిన సమాధానాన్ని ఇక్కడ పొందలేదని చాలా సంతోషం మీరు చేస్తున్న డెవలప్మెంట్ చేయబోయే కార్యక్రమాన్ని చెప్తారు అవన్నీ అమలు జరగాలని అమ్మలు జరిగితే మంచిదని మేము భావిస్తున్నాం జరగాలని కోరుకుంటున్నాం కూడా మీరు మీరు చెప్పిన మేము దేనికి కూడా దానికి మాకు అభిప్రాయ భేదం లేదు కానీ ఇప్పుడు కాకపోయిన తర్వాత ఏమేమి చదివితే అవి రిటర్న్ గా పంపించండి మాకు కూడా వస్తే సభ్యులకి మేము కూడా చదివి ఆనందిస్తాం తెలుసుకుంటాం సీనియర్ సభ్యులు బొత్స సత్యనారాయణ గారు చెప్పినట్లుగా ఎంక్వైరీ చేస్తామనేటువంటి మాట నేను చెప్పిన దాంట్లో ఉంది అధ్యక్ష రికార్డులు చూడవచ్చు ఏవైతే తప్పులు జరిగాయో రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు వరకు అందులో ఎంక్వైరీ ప్రారంభించం జరుగుతుంది ఏ రకమైనటువంటి నిర్ణయం వస్తుందో చూసి దాన్ని బట్టి యాక్షన్ కూడా ఉంటుంది అనేటువంటి వాటి తమ ద్వారా తెలియజేస్తూ మరొకటి ఇక్కడ ఏవైతే మనం ఇతరతర ప్రాజెక్టులు లేకపోతే ఎక్కడెక్కడ ఏ సంవత్సరంలో శాంక్షన్ అయినాయి అవి ఎందుకు ముందుకు వెళ్ళలేదు సంపూర్ణమైన వివరాలు నా దగ్గర ఉన్నాయి అధ్యక్ష తమ దగ్గర పెడతాను ఇన్ని పేజీలు ఇవ్వలేం కనుక అనుబంధంగా తమ దగ్గర పెడతాను ఆసక్తి ఉన్నటువంటి సభ్యులు అందరూ కూడా కేవలం మా సభ్యులే కాదు వారు అందరూ కూడా దాన్ని చూసుకోవచ్చు అన్ని వివరాలు నా దగ్గర ఉన్నాయి తమ దగ్గర టేబుల్ చేస్తాను అధ్యక్ష క్వశ్చన్ నెంబర్ వన్ ఫోర్ జీరో డబల్ వన్ మినిస్టర్ ఫర్ హెల్త్ ధన్యవాదాలు అధ్యక్ష గౌరవ సభ్యుల అడిగిన